JANASENA BJP NDA కూటమి మడకశిర నియోజకవర్గ అభ్యర్థిగా CHANDRABABU గారు నన్ను పంపించడం జరిగింది. మడకశిర నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు అందరినీ సమన్వయం చేసుకొని అందరి నాయకుల కార్యకర్తల సమిష్టి నాయకత్వంతో ఖచ్చితంగా మడకశిరలో విజయం సాధించబోతాము. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలని తెలుసుకొని రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటినీ తీర్చడానికి ఒక ప్రత్యేక ప్రణాళికతో ఎలక్షన్లలో CHANDRABABU నాయుడు గారి మేనిఫెస్టోతో పాటు మడకశిర నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో ప్రత్యేక మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్ళబోతాం. 5 రోజుల నుంచి బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఫోన్లు చేస్తానే ఉన్నారు. నేను వాళ్ళందరితో సమన్వయం చేసుకుంటూనే ఉన్నా. ఖచ్చితంగా ఏదో బాధ ఉండో లేదా ఇంకోటో ఉండి నిరసన వ్యక్తం చేయడం ప్రజాస్వామ్యంలో అదొక రాజ్యాంగం ఇచ్చిన హక్కు. బూత్ స్థాయి నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు, మండలంలో ఉన్నటువంటి సమస్యలు, నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, రైతు కూలీలకు ఈ జనజీవన స్రవంతికి ఏ విధమైనటువంటి teludu desam party అధికారంలోకి వస్తే ఏం చేయాలో ఈ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాటినే ఎజెండాగా ముందుకెళ్ళబోతాము. 100% teludu desam party మడకశిరలో విజయకేతనం ఎగరవేస్తాము.